Audio Jungle.
Mahabubnagar జిల్లా కేంద్రంలో కేంద్ర ప్రభుత్వాన్ని ఇవాళ telangana చౌరస్తాలో దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. పది సంవత్సరాలు బీజేపీ పార్టీ ప్రభుత్వంలో ఉద్యోగాలని ఇస్తానని మోసం చేసిన బీజేపీ ప్రభుత్వం ఇవాళ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారానికి వస్తాన ఒక ఆలోచనతో ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారానికి వస్తే మా బండాలు బయటపడతాని ఇలా కాంగ్రెస్ పార్టీ అకౌంట్లు సీజ్ చేయడం ఇలా modi గారి ప్రభుత్వం సిగ్గుచేటుగా మారుతుంది. ఇవాళ N S A youth Congress Congress party account seize చేయడం ఇలా ఎన్నికల సందర్భంగా చేయడం ఎంత దురదృష్టకరం అంటే ఇలా రాష్ట్రంలో కేంద్రంలో ఇవాళ ప్రజాస్వామ్యం ఉందా, ఇలా గుండాల గిరం రాజకీయం చేస్తున్న కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ఇవన్నీ పోవాలంటే ఇలాంటి చిల్లర పనులు చేయొద్దని కేంద్ర ప్రభుత్వాన్ని మేము వేడుకుంటాం. ఇవాళ ఎందుకంటే ఎన్నికల సమయంలో మా అకౌంట్లో ఉన్న పైసలు సీజ్ చేయడము, ట్రాన్స్ఫర్ చేసుకోవడం చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక modi గారి ప్రభుత్వం ఇది సరైన పద్ధతి కాదు. కాబట్టి ఇలాంటి దానివల్లనే mahabubnagar జిల్లాలో అసెంబ్లీ నియోజకవర్గ తరఫున modi ప్రభుత్వాన్ని దిష్టిబొమ్మ దహనం జరిగింది. మీరు ప్రజలకు ఇచ్చిన పది సంవత్సరాలు ఇచ్చిన నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తాను సంవత్సరం నుండి కూడా ఉద్యోగాలు అన్ని ఎక్కడ ఇవ్వలేదు. ఇవాళ మరోసారి ప్రభుత్వం రావాలని చూసి కుట్రతోనే మా అకౌంట్ సీజ్ చేయడం జరిగితే ఇలాంటి పద్ధతి కరెక్ట్ కాదు. రాబోయే ప్రభుత్వం కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారం వస్తుంది అని మీరు ఓర్వలేకని ఇలాంటి చేస్తుంది. కాబట్టి ప్రజలు కూడా గమనించి రేపు రానున్న ఎంపీ ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారం రావాలని మీరు అందరూ కూడా హస్తం గుర్తు ఓటేసి కాంగ్రెస్ పార్టీ గెలిపించాల్సిందిగా mahabubnagar జిల్లా ప్రజలను కూడా కోరుతున్నాను.
Audio Jungle.